Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
జనసేన TDP కలిసిపోయాయా, కలవబోతున్నాయా? ఏమోగాని ఈ రెండు పార్టీల మధ్య సయోధ్య కుదిరిందని మాత్రం తాజాగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇందుకు సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలే కారణమని కూడా చెప్పేస్తున్నారు. ఇంతకీ చంద్రబాబు ఏమన్నారో తెలుసా? పవన్ మనోడే, ఆయన్ను విమర్శించొద్దంటూ పార్టీ నేతలను ఆయన దిశానిర్దేశం చేశారట. అంతేకాదు, పవన్ మినహా బీజేపీ వైఎస్ఆర్సీపీలను దుమ్ము దులిపేయమని కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. అంతేకాదు, ఈ మధ్య తెనాలి బహిరంగ సభలో Pawan kalyan వ్యాఖ్యలు కూడా TDP జనసేన మధ్య సయోధ్యను తెలియజేస్తున్నాయని విశ్లేషకులు అంటున్నారు. టీఆర్ఎస్ వైఎస్ఆర్సీపీ కలిసి చంద్రబాబుపై కక్షగట్టారని తెనాలి సభలో Pawan kalyan అన్న సంగతి విన్నవారందరికీ తెలుసు. వీరిద్దరి తీరు మాటలు చూసి ఇటు Pawan kalyan అటు చంద్రబాబు లోపాయికారిగా ఒక ఒప్పందానికి వచ్చారని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ పరిణామంతో పవన్ ఎటువైపు ఉన్నారా అన్న సస్పెన్స్కు తెరపడినట్లేనని భావిస్తున్నారు.